Hare Krishna. అందరికీ నమస్కారం. Welcome to Divine Telugu voice. Bhagavad Gita journey with chapter one shloka number three. Bhagavad Gita ప్రథమోధ్యాయము మూడవ శ్లోకము. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. పశ్య అంటే చూడండి అని అర్థం. ఏతాం పాండుపుత్రాణాం చమూం అంటే పాండవుల గొప్ప సైన్యాన్ని. ఆచార్య అంటే గురువుగారు. ఇక్కడ గురువుగారు ఎవరు? ద్రోణాచార్యులు. మహతీం అంటే మహత్తరమైన, శక్తివంతమైన అని అర్థం. వ్యూఢాం అంటే వ్యూహపూర్వకంగా అమర్చిన అని అర్థం. ద్రుపదపుత్రేనా అంటే ద్రుపదుని కొడుకు అయినా. ద్రుపదుని కొడుకు ఎవరు? దృష్టద్యుమ్నుడు. తవ శిష్యేన అంటే మీ శిష్యుడు చేసిన, ధీమత తెలివైన, బుద్ధిమంతుడైన. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన గురువు అయిన ద్రోణాచార్యునితో ఇలా మాట్లాడుతున్నాడు. దుర్యోధనుడు తనలో భయపడుతున్నాడు. పాండవుల సైన్యం ఎంత పెద్దదో చూసి దుర్యోధనుడికి లోపల భయం పుడుతుంది. కానీ బయట మాత్రం చాలా స్మార్ట్గా, కాన్ఫిడెంట్గా ఉండాలని చూసుకుంటాడు. ఆచార్య చూడండి అని గురువుకే చెప్తాడు. ద్రోణాచార్యులు తనకు గురువు కాబట్టి దుర్యోధనుడు ఇలా అంటున్నాడు, గురువుగారు చూడండి పాండవుల సైన్యం ఎంత పెద్దదో అని. ఇది రెండు ఉద్దేశ్యాలతో అంటున్నాడు. ఒకటి, తన భయాన్ని కప్పిపుచ్చుకోవడానికి. రెండవది, ద్రోణుని కూడా కొంచెం గాయపరచడానికి. ఎందుకు గాయపరుస్తున్నాడు? ఎందుకంటే పాండవుల సైన్యాన్ని ధ్యక్షుడు దృష్టద్యుమ్నుడు ద్రుపదుని కుమారుడు. అయితే దృష్టద్యుమ్నుడికి ద్రోణుడు స్వయంగా ఆయుధ శిక్షణ ఇచ్చాడు. కానీ అతని జన్మ లక్ష్యం ద్రోణాచార్యుని చంపడం. అందుకే దుర్యోధనుడు ఇలా చెబుతున్నది నిజానికి చిన్న చేదు సూచనగా. మీ శిష్యుడు ఇప్పుడు మీకే ఎదురు నిలుస్తున్నాడు గురువుగారు అని. ఈ శ్లోకంలో సన్నివేశం.
పాండవుల సైన్యం పెద్దది. రెండవది, దాన్ని అమలు చేసింది ద్రోణాచార్యుని శిష్యుడు. మూడవది, దుర్యోధనుడు ఆ విషయం చెప్పి గురువుపై ఒత్తిడి పెడుతున్నాడు. లోపల భయం ఉంది, బయట మాటల్లో తెలివి చూపిస్తున్నాడు. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఎదుటి వాళ్ళు శక్తివంతంగా ఉన్నారన్నా, వాళ్ళ ప్లానింగ్ పెద్దది అని కనిపించినా, అదంతా చూసినా మనలో భయం పెరగకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎంత పెద్ద సైన్యం పెట్టుకున్నా నీ ధర్మం, నీ నిజం, నీ మనసు శుద్ధిగా ఉండాలి. పాండవుల దగ్గర సైన్యం పెద్దది అంటే దాని అర్థం వారి నీతి, వారి నిజాయితీ, వారి ధర్మం. ఇవి వాళ్ళని చాలా బలంగా చేశాయి. మన జీవితంలో కూడా అంతే. ఎదుటివారి శక్తిని చిన్నదిగా తీసుకుంటే అది యుద్ధం మొదలయ్యే ముందే ఓడిపోయినట్టే. Hare Krishna. Subscribe for more divine content. Thank you.